హలో కానోకు కదా వచనం మోహనవచనం పరిజ్ఞాన హితభాండం నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం నమస్కారం చతవతగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అదే పరిజ్ఞాన హితభాండమవు మహిలో మోహనవచనమై విరాజిల్లు పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు కానమోకు కథావచనం మోహనవచనం సమకాలీన కథా సందేశం ఈ శీర్షికన విముక్త సుధ విరచిత కథ పేరు బరువైన భార్య అనేటువంటి దాన్ని ఇప్పుడు మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను వినండి బరువైన భార్య సమకాలీన కథా సందేశం ఇక వినండి భారతదేశంలోకి స్మార్ట్ ఫోన్లు వచ్చి రెండు దశాబ్దాలైంది ఒకప్పుడు ధనికులు మాత్రమే వాడే వస్తువు నేడు నిత్యావసరమైపోయింది పని కోసమని భర్త చదువు పేరు చెప్పి పిల్లలు దాన్ని తమ జీవితంలో భాగం చేసుకున్నారు ఇంటిళ్లపాది విరివిగా వాడే ఆ స్మార్ట్ ఫోన్ను తను వాడాలని లత ఎంతగానో ఆశపడింది కానీ పాత డబ్బా ఫోన్ తనను వీడనూ లేదు కొత్త ఫోను చేతికి అందనూ లేదు ఎట్టకేలకు ఈ మధ్య మార్కెట్లోకి కొత్త మోడల్ ఫోన్ రావడం యాదృచ్ఛికంగా అదే సమయానికి భర్త ఫోను సరిగ్గా పనిచేయకపోవడంతో ఆయనకు కొత్త ఫోను లతకు శ్రీవారి పాత ఫోను అందాయి ఒక్కసారిగా ప్రపంచం అరచేతిలోకి వచ్చినట్లు అనిపించింది లతకు మొదట్లో ఆ వేగాన్ని అందుకోవడానికి ఈ ఇబ్బంది పడినా కొడుకు సహాయంతో కొంత తన చురుకుదనంతో మరింత ఇట్టే నేర్చేసుకుంది వాట్సప్ అంటే ఏంటో తెలుసుకుంది పాత స్నేహితుల ఫోన్ నంబర్లను వెతికి పట్టుకుంది ఇరవై ఐదేళ్ల క్రితం తనతో పాటు పదో తరగతి చదివిన వాళ్ళందరూ ఒక వాట్సాప్ గ్రూప్లో ఉన్నారని అప్పుడప్పుడు కలుస్తుంటారని తెలిసి చిన్నపిల్లల ఆనందపడింది కాలం గిరున తిరుగుతుంది లత చేతికి స్మార్ట్ ఫోన్ వచ్చి అప్పుడే సంవత్సరం దాటింది తన బావి మాత్రమే ప్రపంచం అన్న భ్రమలో బతికిన కప్పకు ప్రపంచం అనే సముద్రం గురించి కొద్ది కొద్దిగా తెలుస్తుంది పదో తరగతి స్నేహితుల గ్రూపులో గుడ్ మార్నింగ్ మెసేజ్లు ఆరోజు చేసుకున్న వంటలు పిల్లల నాడు ఫోటోలు పంచుకొని మురిసిపోవడం అలవాటైపోయింది వసంత రాజీ భాను చైతన్య ఇలా తన పాతమిత్రులలో కొందరు తనలాగే గృహిణులైతే మరికొందరేమో పెద్ద పెద్ద ఉద్యోగాలు చేస్తూ ఉన్నతంగా స్థిరపడ్డారు అప్పుడప్పుడు ఈర్ష్యపడినా వాళ్ళని చూస్తే ఎందుకో చాలా గర్వంగా అనిపించేది లతకు చిన్నప్పుడు తనతో టిఫిన్ డబ్బాలు చాక్లెట్ ముక్కలు పంచుకున్న చీమిడి ముక్కు స్నేహితులు ఈరోజు గొప్ప గొప్ప స్థానాల్లో ఉన్నారంటే నమ్మాలని పెంచదు ఒక్కోసారి నవ్వొస్తుంది కూడా వారిలాగే తను కూడా చదువుకొని చదువును కొనసాగించి ఉంటే బాగుండేది కదా అనుకొని రోజు లేదు అలా అనుకొని రోజు లేదు ఏదైతేనేం నేను సాధించలేనిది వీళ్ళు సాధించారు అని గర్వపడేది నా పదో తరగతి ఫ్రెండ్ ఉంది కదా అదేరా వసంత ఆంటీ తను ఈ మధ్యే డ్రైవింగ్ కూడా నేర్చుకుంది తెలుసా అని కొడుకుతో గర్వంగా చెప్పేది ఇలా రోజులు గడుస్తూ ఉండగానే ఒకరోజు వాట్సప్లో టింగ్ అంటూ ఒక మెసేజ్ ఈ నెలాఖరున మనమంతా ఒక ట్రిప్కి వెళ్తే ఎలా ఉంటుందోయ్ అంటూ వసంత మనమంతా కలిసి కలిసి కూడా చాలా సంవత్సరాలు అయిపోయింది ఈ సాకుతో కలిసినట్టు కూడా ఉంటుంది మిమ్మల్ని చూడాలని స్కూల్ బెంచీల మీద నవ్వినట్లు మళ్ళీ హాయిగా నవ్వుకోవాలని ఎంతో ఇదిగా ఉంది అని భాను సంవత్సరాలుగాదే దశాబ్దాలను అంటూ వెంటనే ఇంకో మెసేజ్ అవునే నేను కూడా అదే అనుకుంటున్నా ఇదిగో నువ్వు ఇలా చెప్పేశావు నాకు కూడా ఇంట్లో ఉండి ఉండి బోరు కొడుతుంది ట్రిప్కైతే నేను రెడీ ఎప్పుడు ఎక్కడా ఎలా అనేది మీ ఇష్టం ఎమోజీలతో తన ఎగ్జైట్మెంట్ను వ్యక్తపరిచే ప్రయత్నం చేస్తుంది మరో స్నేహితురాలు కొద్దిసేపట్లోనే గ్రూప్ అంతా ఏం చేయాలి ఎప్పుడు వెళ్ళాలి అనే ప్రణాళికలతో నిండిపోయింది కొందరు నాకు కుదరదు అంటుంటే మరి కొందరు అమ్మో ట్రిప్పా అని భయపడ్డారు కానీ అందరి మనసుల్లో ఆసక్తి ఆతృత అప్పుడే వంట ముగించుకొని వచ్చిన లత ఈ మెసేజ్లన్నీ చూసి ముందు భయపడింది బాల్య స్నేహితుల్ని కలవాలని మనసు వుళ్ళూరుతున్నా ట్రిప్ అంటే ఎందుకో భయం వేసింది పదహారేళ్ల వయసులో పెళ్ళికొడుకు చెయ్యి పట్టుకొని వందల మైళ్ళ దూరాన ఉన్న అత్తంట్లో అడుగుపెట్టింది ఆ తరువాత బంధువుల ఇళ్ళకని గుళ్ళకని పెళ్ళిళ్ళకని కుటుంబ సమేతంగా వెళ్ళటం తప్ప ప్రత్యేకంగా ట్రిప్ కంటూ ఎప్పుడూ వెళ్ళలేదు తనుండే చిన్న పల్లెటూరులో కుటుంబం అంతా కలిసి ట్రిప్కు వెళ్ళడం కొత్త జంట హనీమూన్కి వెళ్ళడం లాంటి అలవాట్లు తనకు తెలిసినంత వరకు ఎవ్వరికీ లేవు దానికి తోడు మామగారికి అప్పుడెప్పుడో ఎవరో స్వామీజీ చెప్పారట తిరుపతికి వెళ్తే నీ కొడుక్కి మంచిది కాదు అని దాంతో మిగతా కుటుంబాల్లో ఏడాదికోసారి తిరుపతి వెళ్ళే భాగ్యము కూడా లేకుండా పోయింది చిన్నప్పుడంతా పెళ్ళయ్యాక నీ మొగుడుతో ఎక్కడికైనా వెళ్ళవే అనేవారు ఇంట్లో ఎక్కడికైనా అంటే గుళ్ళకి పెళ్ళిళ్ళకి మహా అయితే పట్నంలోని హాస్పిటల్కి అని అప్పుడు అర్థం కాలేదు తనకి పెళ్ళైన ఏడాదికే పిల్లలు వారి ఆలన పాలన చదువులు ఇంటి పని వంట పని పాడి లేకపోయినా ఇంట్లో ఆవునుంచుకుంటే మంచిది అని ఎవరో చెప్తే మామగారు ఇంట్లో తెచ్చిపెట్టిన ఆవు సంరక్షణ మొత్తం చూసుకోవటం ఇన్ని ఊపిరి సలపని పనుల మధ్య సమయం ఎలా గడిచిపోయిందో తనకే తెలియలేదు ఇరవై ఐదేళ్ల వైవాహిక జీవితంలో కేవలం తను తన భర్త కలిసి ఎక్కడికి వెళ్ళింది లేదు అని ఈరోజు గుర్తుకొచ్చింది తనకు ఇక ఒంటరిగా వెళ్ళడం అంటే అమ్మో కళలో కూడా జరగదు ఆహా జరగనివ్వరు రెండు రోజుల తర్వాత మళ్ళీ గ్రూపులో మెసేజ్ ఈసారి రాజీ నుంచి మనమంతా ఎక్కడికి వెళ్తే బాగుంటుందా అని నేను వసంతా కలిసి చాలా ఆలోచించాం చివరికి రెండు ప్లేసులు మీ ముందు పెడుతున్నాం ఎక్కువ మంది ఏది ఎంచుకుంటే అదే మన డెస్టినేషన్ ఎవరైనా రాలేదో మీకున్న కాస్త జుట్టు కూడా తెల్ల పడిపోతుంది ఇదే నా శాపం మెసేజ్లోనే రాజీ ఆనందము ఆతృత కళ్లకు కట్టినట్టు తెలుస్తుంది నలభై ఏళ్ళు వచ్చిన గడుసుదనం మాత్రం తగ్గలేదు మా రాజీకి అనుకుని చిన్నగా నవ్వుకుంది లత ఇంతకీ ఆ రెండు ప్లేసులు ఏంటో అని చూస్తే అప్పుడు కనిపించింది అది తను ఎప్పుడో మర్చిపోయినా తన గొంతెమ్మ కోరిక నుంచి లతకు ఒక కోరిక ఉండిపోయింది పెళ్ళయ్యాక దాని సంగతే మర్చిపోయింది అప్పుడప్పుడు టీవీలో చూసి మురిసిపోవటం ఎప్పుడైనా పేపర్లో కనపడితే చింపి తన చీరల బీరువాలో దాచుకోవటం తప్ప పెద్దగా ఏమీ చేయలేకపోయింది తనకు తెలిసిన వారి పిల్లకు పెళ్లి చేసి అత్తవారింటికి విశాఖపట్నం పంపిస్తున్నారంటే సంబరపడింది ఎప్పుడైనా ఆమె పుట్టింటికి వస్తే అడిగి తెలుసుకోవచ్చు కదా అని ఇంతకీ ఆ గొంతెమ్మ కోరిక బీచ్ చూడటం లతకు ఇప్పుడు నలభై ఏళ్ళు కానీ ఇప్పటి వరకు ఆమె బీచ్ చూసింది లేదు నిజంగా వెళితే నచ్చుతుందో లేదో కూడా తెలీదు కానీ అదేందో ఆ ఫ్యాసినేషన్ అలా ఉండిపోయింది బహుశా సినిమాల ప్రభావం ఏమో లేదా ఎనిమిదో తరగతి తెలుగు పుస్తకంలో సముద్రం గురించిన కవిత ప్రభావము ఏమో మరి కానీ బీచ్ చూడాలి అలలతో ఆడుకోవాలి ఆ నీళ్లు ఎంత ఉప్పగా ఉంటాయో తెలుసుకోవాలి ఆ ఇసుక ఎందుకంత మెత్తగా ఉంటుందో కనుక్కోవాలి అమ్మో గొంతెమ్మ కోరికలు గ్రూపులోని వారంతా కలిసి గోకర్ణ బీచ్ని ఎంచుకున్నారు కొందరైతే అప్పుడే షాపింగ్ కూడా మొదలుపెట్టేశారు వసంత రాజీ అందరికీ మరీ మరీ చెప్పారు ఎలాగైనా సరే రావాలి అని అప్పుడప్పుడు దగ్గరలో ఉన్న ఇద్దరో ముగ్గురు కలవటం తప్ప అందరూ కలిసింది లేదు ఒకవేళ నిజంగా ఈ ట్రిప్పు అనుకున్నట్లు జరిగితే స్నేహితుల్ని కలిస్తే ఆ ఓహే ఎంతో కొత్తగాను ఉత్సాహంగానూ ఉంది కొంత భయంగాను ఉంది ముందైతే అమ్మో అసలు వీలు కాదు ఇంట్లో ఒప్పుకోరు నేను రాను అని చెప్దాం అనుకున్న లతను బీచ్ అన్న మాట బాగా ఊరించింది మనసు పొరల్లో ఉన్న ఆశ మెల్లగా చెవిలో ఏదో చెప్తున్నట్లు అనిపించింది పైగా ఈ అవకాశం పోతే మళ్ళీ ఇలా స్నేహితులందరితో కలిసి సరదాగా గడిపే సమయం రావటం కష్టం కాదు కాదు అసంభవం అందుకే ఎలాగైనా సరే వెళ్ళి తీరాల్సిందే అని నిర్ణయించుకుంది కానీ ఆ విషయం ఇంట్లో ఎలా చెప్పాలో తెలియక చెప్తే ఏమంటారో అన్న జంకుతో వారం రోజులు పిల్లిలా అటు ఇటూ తిరిగిందే తప్ప గొంతులోంచి మాట రాలేదు ఇవాళ ఎలాగైనా చెప్పి తీరాల్సిందే అని సాయంత్రం అందరూ ఉన్నప్పుడు ధైర్యం కూడా తీసుకొని చెప్పేసింది ససేమిరా కుదరదని చెప్పేశారు ఇంట్లో వాళ్ళంతా చివరికి తొమ్మిదో తరగతి చదువుతున్న చిన్న కొడుకుతో సహా ఇదేంటిది కొత్తగా అయినా ఆ దిక్కుమాల ఫోన్ నీకు ఇచ్చి ఉండాల్సింది కాదు ఇప్పుడు చూడు ఎవరో ఫ్రెండ్స్ ఊళ్ళు తిరుగుతున్నారని నువ్వు తిరుగుతానంటున్నావు అయినా అంత దూరం ఆడవాళ్ళు ఒక్కళ్ళు వెళ్తారా మతుండే మాట్లాడుతున్నావా ముందే రోజులు బాగాలేవు చిన్నోడికి ప్రాజెక్ట్ వర్క్ ఉంది మర్చిపోయావా కూడా ఆఫీసులో ముఖ్యమైన పనులు ఉన్నాయి అమ్మ ఆరోగ్యం సంగతి ఏంటి ఆవిడకి మందులు ఇవ్వకపోయినా పర్వాలేదనేనా నీ ఉద్దేశం అయినా రెండు రోజులు నీ పాటికి నువ్వు వెళ్ళిపోతే ఇంట్లో వంట సంగతి అసలు ఇదంతా ఆలోచించే మాట్లాడుతున్నావా లతా నీ ఫ్రెండ్స్ అంటే డబ్బున్నోళ్ళు ఎన్నైనా చెప్తారు పదిమంది నౌకర్లను పెట్టుకొని ఊళ్ళని తిరుగుతారు వాళ్ళని చూసి నువ్వు కూడా అలాంటి ఆలోచనలు పెట్టుకోకు అంటూ విసురుగా ఆఫీస్కి వెళ్ళిపోయాడు రఘు మారు మాట్లాడే అవకాశం కూడా ఇవ్వలేదు కొడుకు కూడా అమ్మెందుకు అమ్మలా ఉండట్లేదు ఈ కొత్త అలవాట్లు స్నేహాలు ఏంటో అన్నట్లుగా చూసి స్కూల్కి వెళ్ళిపోయాడు అత్తయ్య గుణుగుడు సరే సరి వారం పాటు అంతా ముభావంగానే ఉన్నారు ఇంట్లో చివరకు నెలాఖర్రానే వచ్చింది శుక్రవారం సాయంత్రం ఆఫీసు నుంచి వచ్చిన రఘుకు ఇల్లు ఎందుకో నిశ్శబ్దంగా అనిపించింది లత కోసం చూస్తుంటే ఆమె రాసిన లేఖ టీపాయి మీద కనిపించింది కట్టలు తెంచుకొని వస్తున్న కోపాన్ని అణుచుకొని చదవడం మొదలుపెట్టాడు ప్రియమైన శ్రీవారికి ఇలా మీకు లెటర్ రాయాలని ఎన్నిసార్లు అనుకున్నానో తెలుసా మన పెళ్ళైన కొత్తల్లో సినిమాల్లో లాగా మీకు ప్రేమలేఖ రాద్దాం అనుకునేదాన్ని కానీ మళ్ళీ మీరు ఏమనుకుంటారో అత్తయ్య వాళ్ళు చూస్తే తిడతారేమో అని మిన్నకుండి పోయాను ఇన్నాళ్ళకి ఇలా రాయాల్సి వస్తుందని అనుకోలేదు మొన్న నేను స్నేహితుల్ని కలవడానికి వెళ్తా అని చెప్పినప్పుడు మీ పాటికి మీరు తిట్టి వెళ్ళిపోయారు కనీసం నేను చెప్పేది వినిపించుకోవడానికి కూడా ప్రయత్నించలేదు నేను ఎప్పుడు మాట్లాడినా నోరు మూయించడానికి మీరే గట్టి గట్టిగా అరిచేసి వెళ్ళిపోతారు మీరు ఆఫీసులో పని చేసి అలసిపోయి ఇంటికి వస్తున్నట్టే నేను కూడా ఇంట్లో పనంతా చేసి అలసిపోతాను అయినా కూడా చిన్నోడు స్కూల్ నుంచి రాగానే వాడికి తిండి వాడి హోంవర్కులు ప్రాజెక్టు వర్క్లు అన్నీ దగ్గరుండి చేయిస్తున్నా ఎప్పుడు ఎన్ని మార్కులు వచ్చాయని అడగటమే తప్ప ఏ రోజైనా వాడి ప్రాజెక్టు వర్క్లో సహాయం చేశారా పిల్లలు నా బాధ్యత మాత్రమే కాదండి మన బాధ్యత అత్తయ్యకు వయసు వల్ల వచ్చే మధుమేహం కీళ్ళనొప్పులే తప్ప మిగతా విషయాల్లో ఆరోగ్యంగానే ఉన్నారు ఆ విషయం మీకు కూడా తెలుసు రెండు రోజులు నేను లేకుండా స్వయంగా మాత్రలు వేసుకోగలరు అత్తయ్య మరీ ఇబ్బంది అయితే మీరు దగ్గరుండి కొంచెం చూసుకోండి ఎప్పుడు ఏం చేసుకోవాలో డబ్బాలో ఉంచి పైన రాశాను కూడా పక్కింట్లో పనిచేసే లక్ష్మికి చెప్పాను ఈ రెండు రోజులు తను వచ్చి వండి పెడుతుంది పర్యవేక్షించడానికి అత్తయ్య ఎలాగూ ఉన్నారు ఎప్పుడు నా వంటను మాట వరసకైనా మెచ్చుకొని మీరు రెండు రోజులు నేను వండి పెట్టకపోతే కుటుంబం అంతా ఆకలితో చస్తారేమో అన్నట్లు అరవడం కొంచెం నవ్వు తెప్పించిందంటే నమ్మండి అయినా నా స్నేహితుల గురించి మీరు అలా తక్కువ చేసి మాట్లాడతారని కించపరుస్తారని నేను అస్సలు అనుకోలేదు భర్త మీద ఆధారపడకుండా సొంత కాళ్ళ మీద నిలబడి సంపాదిస్తున్నారనా లేక మీకంటే ఎక్కువ సంపాదన ఉందనా లేదంటే వాళ్ళ సాన్నిహిత్యం వల్ల నేనెక్కడ మీ మాట జవదాడుతానోనని భయపడుతున్నారా రెండు మూడు నెలలుగా గమనిస్తూనే ఉన్నాను నేను ఎప్పుడో ఒకసారి ఫోన్లో మాట్లాడినా విసుక్కున్నట్లు చూస్తారు చిన్నాడుతో కలిసి నా మీద నా స్నేహితుల మీద కుళ్ళు జోకులు వేసి నవ్వుకుంటుంటారు టైంకి అన్ని పనులు పూర్తి చేసి పెడుతున్నా కూడా అస్తమానం ఆ ఫోన్లో ఏంటి అని ఎద్దేవా చేస్తారు సాయంత్రం ఆఫీసు నుండి వచ్చినప్పటి నుండి మీరు కూడా అదే ఫోను ఫేస్బుక్ ఆలోకంలోనే ఉంటారు కదా కనీసం పిల్లాడితో స్కూల్ గురించి కూడా మాట్లాడరు ఏం జరుగుతుందో కనుక్కోరు అన్నీ చూసుకోవడానికి లత ఉంది కదా అని నమ్మకం ఏమైనా అంటే అలసిపోయి వచ్చాను నన్ను రెస్ట్ తీసుకొని అంటారు మరి నా అలసట సంగతి ఎన్నోసార్లు బిజినెస్ మీటింగ్స్ కానీ ఫ్రెండ్స్తో ట్రిప్ అని అకస్మాత్తుగా వెళ్ళిపోయేవారు ఒక్కోసారి అక్కడికి వెళ్ళాక తీరిగ్గా పని మీద వచ్చానోయ్ రెండు రోజుల్లో వచ్చేస్తా అని చెప్పేవారు రెండు రోజులు కాస్త నాలుగయ్యేవి పని కాస్త స్నేహితులతో కొలీగ్స్తో ట్రిప్ అయ్యేది అయినా నేను ఆనందపడ్డానే తప్ప ఏనాడు మిమ్మల్ని చూసి అసూయపడలేదు తిరిగి వచ్చాక మీరు అక్కడ అలా ఉంది ఇలా ఉంది అని చెప్తూ ఉంటే విని సంబరపడ్డాను మీరు వెళ్తే నాకు చెప్తారు నేను వెళ్తే మాత్రం మిమ్మల్ని అడగాలి కనీసం నెల ముందే అడగాలి అది పుట్టింటికైనా సరే మిమ్మల్నే కాదు అత్తయ్యని చివరికి కొడుకుని కూడా అడిగి మీ అందరి అనుమతితో అంగీకారంతో వెళ్ళాలి భార్య భర్త సగం సగం అనే దాంపత్యంలో నలభై ఏళ్ళు అనుమతి లేనిదే అడుగు బయట పెట్టడానికి లేదంటే ఒక రకంగా ఇందులో నా తప్పు కూడా ఉంది తొమ్మిదో తరగతి చదివే కొడుక్కి వంట నేర్పకపోవటం తన పనులు తాను చేసుకునేలా పెంచకపోవటం నా తప్పే ఇంటి చుట్టూ కనీసం ఇద్దరు మంచి స్నేహితులనైనా చేసుకోకపోవటం పెళ్ళిళ్ళు పేరంటాలతో పాటు స్నేహితులతో అప్పుడప్పుడైనా ఏదైనా సినిమాకు వెళ్ళకపోవటం వంట వార్పు ఇల్లు వాకిలి తప్ప కనీసం ఒక్కటంటే ఒక్క వ్యాపకమైన పెట్టుకోకపోవటం నా తప్పే అలాంటి ఎన్నో చిన్న చిన్న తప్పిదాల బరువు మోసి మోసి నా బరువు కూడా పెరిగిందనుకుంటా అందుకేనేమో ఎంత ప్రయత్నించినా నేను బరువు తగ్గటం లేదు ఎప్పుడు అంటుంటారుగా బాగా లావైపోయావు అని మెల్లి మెల్లిగా ఆ బరువుని దించే ప్రయత్నమే చేస్తున్నాను అందులో మొదటి అడుగే ఈ ఉత్తరం ప్రేమతో మీ బరువైన శ్రీమతి విపరీతమైన కోపంతో ఉత్తరం చదవటం మొదలుపెట్టిన రఘు తెలియకుండానే ఆలోచనల్లో పడ్డాడు బహుశా ఆలోచన కూడా లాంటిదేనేమో లతలో పుట్టిన ఆలోచన రఘుదాకా వచ్చింది రఘు ఆ ఆలోచనల బరువుని మోయగలడా దాంపత్యం అంటే భార్యాభర్తలిద్దరూ కుటుంబ భారాన్ని ఆనందాన్ని మాత్రమే కాదు తీరికని ఓపికని కూడా సమానంగా పంచుకోవటం అన్న నిజాన్ని జీర్ణించుకోగలడా దీనికి కాలమే సమాధానం చెప్పాలి ఇక్కడ రఘు ఉత్తరం చదవటం పూర్తి చేసిన సమయానికి అక్కడ లత మాత్రం ఉప్పు నీటి కెరటాలు జుట్టుని తాకుతుంటే చుట్టూ ఉన్న తన బాల్య స్నేహితులతో అలలతో పోటీపడి మరీ పరుగుతీస్తుంది చిన్నప్పటి లతలా ఆడుకుంటుంది స్త్రీలకు స్వేచ్ఛ అయినా దొరుకుతుందేమో కానీ స్నేహం దొరకటం చాలా కష్టం అలాంటి అపురూపమైన స్నేహాన్ని ఆ స్నేహితులు గట్టిగా పట్టుకొని గుండెలకు హత్తుకొని నలభైల్లో ఇరవైలా ఆడుకుంటున్నారు ఆలోచనలు ఇచ్చిపుచ్చుకుంటున్నారు అలలహోరు కూడా మూగబోయేలా నవ్వుతూ అందంగా ఆత్మీయంగా కిందపడిన గవలతో పాటు జారిపోయిన బాల్యాన్ని ఏరి గుప్పిట్లో దాచుకునే ప్రయత్నం చేస్తున్నారు ఆ క్షణంలో లతనే చూస్తున్న ఒక టీనేజీ అమ్మాయి తనలో తాను అనుకుంది షీ ఈజ్ జస్ట్ ఎల్ ఇదండి కానమూకు కథావచనం మోహనవచనం సమకాలీన కథా సందేశం శీర్షికన విముక్త సుధ విరచిత ఈ కథ బరువైన భార్య అనేదాన్ని సమకాలీన కథా సందేశం శీర్షికగా మన కానమూకు కథావచనం శ్రోతలకు మీ కానమూకు స్వరంలో వినిపించాను విన్నారు కదా ధన్యవాదాలు